Hi food lovers, మీకోసం ఒక మంచి వంటకం తీసుకొచ్చామండి. అదేనండి చలవ చేసే సొరకాయ గారెలు. ఇంకా లేట్ చేయకుండా స్టార్ట్ చేసేద్దాం. కావలసిన పదార్థాలు: సొరకాయ తురుము మూడు కప్పులు, బియ్యపిండి సరిపడినంత, కట్ చేసిన రెండు ఉల్లిగడ్డలు, అల్లం వెల్లుల్లి paste one and half spoon, కారం two spoons, salt one spoon, కరివేపాకు వన్ స్మాల్ కప్, శనగపప్పు హాఫ్ కప్, పోపు పప్పు హాఫ్ కప్, కొత్తిమీర వన్ స్మాల్ కప్. ఇందాక చెప్పిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకొని సొరకాయ తురుము మరియు పిండిని బాగా కలపాలి. ఇక్కడ మనం కొత్తిమీర అండ్ పోపు పప్పు వేసాం కదా, వీటి వల్ల టేస్ట్ బాగా పెరుగుతుంది. మీకు కావాలనుకుంటే నువ్వులు కూడా వేసుకోవచ్చు. లూజ్గా కాకుండా గారెలు వచ్చే విధంగా ఇలా కలపాలి. బియ్యపిండి సొరకాయ మిశ్రమాన్ని కలిపిన తర్వాత ఒక కడాయిలో నూనె పోసి హీట్ అయ్యే వరకు వెయిట్ చేయండి. ఆ తర్వాత చేతికి నీళ్లు అద్దుకొని కవర్ పైన మనం కలిపిన పిండి ముద్దను గుండ్రంగా చేసుకుంటూ గారెల్లాగా వత్తి కాగుతున్న నూనెలో వేయాలి. కడాయిలో పోసిన నూనె క్వాంటిటీని బట్టి మనం గారెలు వేసుకోవాలి. గారెలు వేసేటప్పుడు మాత్రం సిమ్లో పెట్టడం మర్చిపోకండి. గారెలు వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టి కాల్చాలి. గరిటెతో గారెల్ని తిప్పాలి. ఇలా తిప్పటం వల్ల రెండు వైపులా గారె కాలుతుంది. మొదట లైట్ ఎల్లో కలర్ వస్తాయి. మనం అలానే నెమ్మదిగా కాలుస్తూ డార్క్ కలర్లోకి రాగానే తీసేయాలి. చలవనిచ్చే మన వేడివేడి సొరకాయ గారెలు రెడీ అయిపోయాయి. ఇవి డైరెక్ట్గా తినొచ్చు, లేదా ఏదైనా చట్నీతో అయినా తినొచ్చు. మా వీడియో మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి. Thanks for watching.